కాశనమైన రమాదేవి గారి పాట 5500.
లింగమే శిరీష 5600.
లింగనమైన శిరీష 5600 రూపాయలు. లింగనమైన శిరీష గారి పాట 5600 రూపాయలు. 5600.
గ్రీన్ జాకెట్ అదేమో లోనంచు.
పాట ఇక్కడ దాకా రాకుండా మీరు మీరు పాడుకుంటే ఫైనల్గా పాడిన వాళ్ళది ఇక్కడ పాడతాం.
లింగనమైన శిరీష గారి పాట 5600. లింగనమైన శిరీష గారి పాట 5600. లింగనమైన పెద్దరామకృష్ణ గారి పాట 5700.
లింగమే శిరీష 100.
లింగనమైన శిరీష గారి పాట 5800. లింగనమైన పెద్ద రామకృష్ణ గారు 5900.
100 శిరీష.
శిరీష గారు 6000. శిరీష గారు 6000. కాశనమైన రమాదేవి గారు 6100.
తండ్రి బిడ్డ కొడుకు మధ్య.
రమాదేవి గారి పాట 6100.
శిరీష 100.
శిరీష గారి పాట 6200.
కొట్టేసాను ఇక మరి పెంచబాకు.
శిరీష గారి పాట 6200. లింగనమైన శిరీష గారి పాట 6200.
రాపోయినాడు డబ్బులు లేవనుకుంటా.
రమాదేవి గారి పాట 6300. రమాదేవి గారి పాట 6300.
500.
6500 శిరీష గారి పాట. 6500 శిరీష గారి పాట.
లింగమే రంజిత్ 6600.
లింగనమైన రంజిత్ గారు 6600.
100 శిరీష.
6700 శిరీష గారు. 6700 శిరీష గారు.
లింగమే రంజిత్ 6800.
7000 రాము గారి పాట. లింగనమైన రాము గారి పాట 7000. 7000 రాము గారు.
100 శిరీష.
7100 లింగనమైన శిరీష గారు. 7100 లింగనమైన శిరీష గారి పాట. 7100 శిరీష గారు. శిరీష గారి పాట 7100 ఒకటోసారి.
ఇట్లు పెరిగిపోతుంది ఇంకొద్దులే.
7100 శిరీష గారి పాట ఒకటోసారి.
ఆ?
7100 శిరీష గారి పాట రెండోసారి.
ఏం రావట్లేదా?
లింగనబోయిన శిరీష గారి పాట 7100. సువార్త గారి పాట 7300.
శిరీష 100.
7400 శిరీష గారి పాట. శిరీష గారి పాట 7400.
పాడబాకు నువ్వు.
శిరీష 7400. శిరీష గారి పాట 7400.
నువ్వు బాగా కొట్టేసారు పాట.
శిరీష గారి పాట 7400. శిరీష గారి పాట 7400.
ముందే చెప్పాలి.
రాము గారి పాట 7500. రాము గారి పాట 7500 ఒకటోసారి. 7500. 7500 ఒకటోసారి. రాము గారి పాట 7500 ఒకటోసారి. 7200 రెండోసారి.
మూడోసారి నీకు అయిపోద్దిగా.
7500 రెండోసారి. రాము గారి పాట 7500 రెండోసారి.
100 శిరీష.
7600 రెండో 7600 శిరీష గారి పాట. 7600 శిరీష గారి పాట ఒకటోసారి.
బాగా.
7600 శిరీష గారి పాట. 7600 శిరీష గారి పాట రెండోసారి. 7600 శిరీష గారి పాట మూడోసారి.